Hi all, welcome to P and J Fab Collection. ఈరోజు వీడియో వచ్చేసి కిడ్స్ వేర్ కలెక్షన్ చూపిస్తున్నాను నేను. ఇందులో మీకేమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి సాఫ్ట్ జార్జెట్లో ఉంటుంది. ఇలా ఫ్రిల్ మోడల్ దుపట్టా వచ్చేసి. ఇవన్నీ కూడా హై క్వాలిటీ ఉన్న ఉన్న ఫ్రాక్స్ అండి, కిడ్స్ వేర్. షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. ఇలా ఉంటాయన్నమాట. ప్రతిదీ హై క్వాలిటీ ప్రొడక్ట్స్ అండి. ఇవన్నీ బాక్స్లో వచ్చే ఐటమ్స్. సో ప్రైస్ వచ్చేసి థౌజండ్ టు టూ ఫైవ్ వరకు కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి. నేను ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. బట్ సైజెస్ మాత్రం twenty six to thirty two వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇది చూసారు కదా, soft georgette high quality products అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మంచి ఫ్రాక్ మోడల్లో ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే దీనికి కోట్ కూడా ఇచ్చారనమాట, సాఫ్ట్ జార్జెట్లోనే. ఇలా వెరీ నైస్ ఆర్టికల్ అండి ఈ కిడ్స్ వేర్లో. ఇలా మీరు చూడొచ్చు, బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి నాట్స్ కూడా ఇలా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసి మంచి కలర్, డార్క్ కలర్ కాంబినేషన్లో ఇలా వచ్చేసింది అనమాట. ట్రెడిషన్ వేర్కి బాగుంటుంది. హిప్ దగ్గర అండ్ నెక్ పోర్షన్లో ఎంబ్రాయిడరీ ప్రొవైడ్ చేశారనమాట. బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి నాట్స్ కూడా ఉంటాయి ఇలాగా. ఓకే, ఇందులో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఆల్మోస్ట్ అన్నిట్లో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. చెప్పాను కదా, ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఫ్రాక్ అండి. బర్త్డేస్ కల్లా గ్రాండ్ పార్టీస్కి వేర్ చేయొచ్చు. ఇన్సైడ్ మీరు చూసినట్టయితే టూ త్రీ లేయర్స్ హెవీగా ఇచ్చేసారు. అండ్ అలాగే can can కూడా ప్రొవైడ్ చేశారు. వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. అండ్ అలాగే ఫ్రంట్ కూడా చూడండి, ఆ షిమ్మర్ కైండ్ ఆఫ్ ఆ ఫ్యాబ్రిక్ ఎంత షైనింగ్ కనిపిస్తుందో, సూపర్ అండి. బో కూడా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్ జార్జెట్ అండి. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ ఫ్రాక్స్ అన్నమాట. స్లీవ్స్ చూసారా ఎంత బాగున్నాయో. And also back side tie చేసుకోవడానికి నాట్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇది ప్రీవియస్లో తీసిన వీడియో, అందుకే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూసారు కదా, నెక్ అండ్ వేస్ట్ దగ్గర మంచి వర్క్తో ప్రొవైడ్ చేశారు ఇలాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సూపర్ జిమిచూ ఫ్యాబ్రిక్ అండి ఇది. సో ఫ్రంట్ ఇక్కడ వన్ సైడ్ స్లీవ్ లాగా అండ్ వన్ సైడ్ వచ్చేసి అలా వర్క్ ఇచ్చారనమాట బస్ట్ పార్ట్లో. అండ్ బ్యాక్ సైడ్ టై చేసుకోవడానికి నాట్స్ కూడా, వేస్ట్ దగ్గర హిప్ బెల్ట్ లాగా ప్రొవైడ్ చేశారు మిర్రర్ వర్క్తో. కొన్నిటికి can can కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇందాకటి ఫ్రాక్ కూడా అవైలబుల్గా ఉంది can can. చూసారు కదా, చాలా బాగున్నాయి.
And next one also soft జార్జెట్లో వచ్చిన ఫ్యాబ్. ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ అండి. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఎందుకంటే ఆ ఫీల్ మీరు తీసుకున్న తర్వాతనే మీకు అర్థమవుతుంది. దీనికి కూడా నెక్ అండ్ హిప్ దగ్గర మంచి వర్క్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇటియా బై బామా ఉన్న అవైలబిలిటీలో fifteen to sixteen years teenage గర్ల్స్కి సరిపడే ఎస్కేడి సెట్ అన్నమాట. షరారా సెట్ అంగరక స్టైల్లో ఉంటుంది. స్మాల్ సైజ్ వాళ్ళకి ఈజీగా సరిపోతుందండి. థర్టీ ఎయిట్ బస్ట్ సైజ్ ఉంది. ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. అండ్ అలాగే కుర్తాస్ తీసుకున్న వాళ్ళు కూడా మీ ఫీడ్బ్యాక్ని ప్రొవైడ్ చేయండి. Thanks for watching అండి.